Γεια σας, ευχαριστώ για το βίντεο. అందరికీ నమస్కారం. ఈ వీడియోని ఓపెన్ చేసినందుకు మీకు ధన్యవాదాలు. మీరు సోషల్ మీడియాలో ఎన్నెన్నో వీడియోలు చూస్తూనే ఉంటారు, కానీ ఈ ఒక్క వీడియో కోసం ఒక్క 5 నిమిషాలు కేటాయించండి. నేను చెప్పే విధానం చాలా స్లోగానే ఉండొచ్చు, కానీ ఖచ్చితంగా ఏదో ఒక మంచి విషయాన్ని అయితే మీరు నేర్చుకునే వెళ్తారు. దయచేసి ఈ వీడియోను చివరి వరకు చూడండి.
ఈరోజు మీతో మన సమాజంలో జరుగుతున్న ఒక ముఖ్యమైన పరిణామం గురించి షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అదేంటి అంటే, మన సమాజంలో ప్రస్తుతం ఉన్న రోజుల్లో డైవర్స్ రేట్లు అనేవి చాలా విపరీతంగా పెరిగిపోతున్నాయి. పెళ్ళిళ్ళు చేసుకున్నా కానీ ఎక్కువ కాలం వారు కలిసి ఉండలేకపోతున్నారు. రీసెంట్గా నాకు తెలిసిన వాళ్ళ సర్కిల్లో ఒక స్టోరీని అయితే చూశాను. ఆమె ఒకరి వ్యక్తిని 6 సంవత్సరాలుగా ప్రేమించింది. తన కాలేజ్ డేస్ నుంచి కూడా ఆ వ్యక్తిని ఆమె ప్రేమించింది. ఇద్దరు కూడా ఒకరంటే ఒకరికి ఇష్టమే. సో అదే విషయాన్ని ఇంట్లో చెప్పారు వారిద్దరూ. కానీ కొన్ని కొన్ని కారణాల వల్ల వారి పేరెంట్స్ అయితే వారిద్దరి పెళ్ళికి వారిని ఒప్పుకోలేదు. సో వీరు కొంతకాలం అయితే వెయిట్ చేశారు, అయినప్పటికీ వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకోలేదు. సో వారు 6 సంవత్సరాలు ప్రేమించుకున్న తర్వాత ఒకరోజు పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయి పోలీస్ వారి సహాయంతో వారు పెళ్లి చేసేసుకున్నారు. అమ్మాయి తరపు పేరెంట్స్ అయితే ఆ పెళ్ళికి వారు అంగీకరించలేదు, వారు సపోర్ట్ కూడా ఇవ్వలేదు. సో అయినా కానీ వారిద్దరూ కలిసి వైజాగ్లో ఒక ఫ్యామిలీ అయితే పెట్టారు. మొదట్లో 2-3 నెలలు బాగానే ఉన్నారు, కలిసిమెలిసి బాగానే ఉన్నారు. కానీ 6 నెలల నుంచి 6 నెలలు గడిచిన తర్వాత వారిద్దరికీ గొడవలు మొదలైనవి. ఒకరంటే ఒకరికి పడటం లేదు, ఒకరికి ఒకరికి ఈగో క్లాషెస్ వచ్చేసినాయి. నువ్వెంత అంటే నువ్వెంత అన్న స్టేజ్కి వెళ్ళిపోయారు. సో వారు 6 నెలలు తిరిగేసరికి డైవర్స్కి అప్లై చేశారు. సో ఎందుకు ఇలా జరుగుతున్నాయి? వారిద్దరూ కలిసి 6 సంవత్సరాలు ప్రేమించుకున్నారే, కానీ 6 నెలలు కూడా కలిసి ఉండలేకపోయారే. ఎందుకని మన సమాజంలో డైవర్స్ అనేది చాలా కామన్ అయిపోయింది ఈ రోజుల్లో.
సో మొట్టమొదటిగా నాకు అనిపించింది ఏంటంటే, ప్రేమించిన వ్యక్తులు డైవర్స్ తీసుకోవడానికి నాకు అనిపిస్తున్న మొట్టమొదటి కారణం ఏంటంటే, వాళ్ళు ప్రేమించుకున్న సమయంలో ఎవరిలలో వారు ఉంటారు, ఎవరి పేరెంట్స్ దగ్గర వారు ఉంటారు, ఎవరి చదువుల్లో వారు ఉంటారు, ఎవరి జాబుల్లో వారు ఉంటారు, ఎవరింటి దగ్గర వారు ఉంటారు. వారిద్దరూ కలిసి ఒకే ఇంట్లో అయితే ఉండరు. సో వారు డిస్టెన్స్లో ఉన్నప్పుడు అప్పుడప్పుడు ఫిజికల్గా బయట కలుస్తుంటారే తప్ప రోజు ఫోన్లో కాంటాక్ట్లోనే ఉంటారు వారు. సో ఎప్పుడైతే పెళ్లి జరుగుతుందో వారిద్దరూ కలిసి ఒకే ఇంట్లో ఉండాల్సిన పరిస్థితి వస్తుంది. ఎప్పుడైతే ఇద్దరు వ్యక్తులు ఒకే ఇంట్లో ఉంటారో వారి మధ్యన ఈగో క్లాషెస్ వస్తుంటాయి. ప్రతి చిన్న విషయానికి కూడా వారు నువ్వెంత అంటే నువ్వెంత అన్నట్టుగానే ఉంటారు. సో ఈ రోజుల్లో తగ్గింపు స్వభావం అనేది చాలా మందికి కరువు అయిపోయింది కాబట్టి ఏదైనా చిన్న గొడవ వచ్చినా కానీ వారు సర్దుకునే గుణం కూడా పోతుంది. సో వీరు దూరంగా ఉండి ప్రేమించుకున్న సమయంలో ఉన్న ప్రేమ వీరు ఒకే ఇంట్లో చేరేసరికి కనిపించదు, అది మాయమైపోతుంది. సో సంవత్సరం 2 సంవత్సరాలు తిరిగేసరికి ఇంత ప్రేమించి పెళ్ళిళ్ళు చేసుకున్నా కానీ వాళ్ళు ఆ కాపురాన్ని నిలబెట్టుకోలేక డైవర్స్లకి వెళ్ళిపోతున్నారు. ఇంకా నాకు రెండో కారణం ఏమనిపిస్తుందంటే, ఈ రోజుల్లో అమ్మాయిలు అబ్బాయిలు ఇద్దరూ బాగానే చదువుకుంటున్నారు, ఇద్దరిని పేరెంట్స్ బాగానే చదివిస్తున్నారు. సో అబ్బాయి ఎంత కష్టపడి జాబ్ సంపాదిస్తాడో అమ్మాయి కూడా అంతే కష్టపడి చదువుకుని జాబ్ సంపాదిస్తుంది. ఆమె కూడా ఉద్యోగం చేసుకుంటూ డబ్బులు సంపాదిస్తుంది. కొన్ని కొన్ని ఫ్యామిలీస్లో అయితే అబ్బాయి కంటే ఎక్కువగా అమ్మాయి సంపాదిస్తుంది. సో వారికి ఎవరికి వారికి ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అని వచ్చేసింది. ఒకరి మీద ఒకరు డిపెండ్ అయ్యే పరిస్థితి అయితే లేదు. సో ఆబ్వియస్గా మన పేరెంట్స్ జనరేషన్స్లో ఆడవాళ్ళు అనేవాళ్ళు అణిగిమణిగి ఉండేవారు. వారికి ఉద్యోగం లేదు, వారికి ఉద్యోగం ఉండేది కాదు. కాబట్టి మన ఆడవాళ్ళు అనేవాళ్ళు అణిగిమణిగి ఉండేవారు. ఎప్పుడు కూడా వాళ్ళు డైవర్స్ అనే ఆప్షన్ని చూస్ చేసుకునేవారు కాదు. ఎన్ని గొడవలైనా వాళ్ళు సర్దుకొని ఆ ఇంట్లోనే ఉండేవారు తప్ప ఎప్పుడు కూడా ఆ గడప దాటి బయటికి వెళ్ళేవారు కాదు. కానీ ఈ రోజుల్లో ఏమవుతుందంటే, ఆడవారికి కూడా ఉద్యోగం ఉండటం వలనో, లేకపోతే ఆడవారికి కూడా డబ్బు సంపాదించే కెపాసిటీ ఉండడం వలనో, లేకపోతే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలను అని చెప్పి నమ్మకం ఉండడం వలనో ఏమో తెలియదు, కానీ అంతగా మగవారి మీద డిపెండ్ అవ్వాలి అనే ఆలోచన వారికి తక్కువగానే ఉంటుంది. సో ఆబ్వియస్గా ఎప్పుడైతే గొడవలు జరుగుతున్నాయో వారి పిల్లల్ని తీసుకుని వారు వారి ఉద్యోగానికి వెళ్ళిపోతున్నారు. వాళ్ళు నీతో నాకు అవసరం లేదని చెప్పి ఎక్కువగా డైవర్స్ అనే ఆప్షన్ని చూస్ చేసుకుంటున్నారు. ఇదొక్కటే కాదు, చాలా కారణాలు ఉంటున్నాయి. అంటే ఫిజికల్గా అబ్బాయి అమ్మాయిని కొట్టడం, హింసలు చేయటం, చిత్రహింసలకు గురి చేయటం, లేదా ఎమోషనల్గా అబ్యూస్ చేయటం, లేదా ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ పెట్టుకోవటం, వారిద్దరి బాంధవ్య జీవితాల్లోనికి మూడో వ్యక్తి రావటం, ఇలా చాలా చాలా కారణాల వల్ల చాలామంది ఈ రోజుల్లో కలిసి అయితే ఉండలేకపోతున్నారు. సో ఈరోజు ఈ వీడియో చూస్తున్న నువ్వు ఒకవేళ నీ భార్య వలనో నీ భర్త వలనో ఈ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ గుండా వెళ్తున్నట్లయితే సాధ్యమైనంత వరకు డైవర్స్ ఆప్షన్ అనేది చూస్ చేసుకోవద్దు. ఇక తప్పని పరిస్థితుల్లో ఇక నాకు ఖచ్చితంగా డైవర్స్ తీసుకోవాలి, లేకపోతే నా జీవితానికి మనశ్శాంతి అనేది ఉండదు అనే పరిస్థితుల్లో డైవర్స్ అనే ఆప్షన్ చూస్ చేసుకో తప్ప సాధ్యమైనంత వరకు డైవర్స్ అనే ఆప్షన్ చూస్ చేసుకోవద్దు. ఎందుకంటే మన వల్ల మన పిల్లలు ఎఫెక్ట్ అవుతారు. అండ్ ఇంకోటి, సొసైటీలో కూడా మనం డైవర్స్ తీసేసుకున్నామని చెప్పి ఒక ముద్ర అయితే వేయించుకోవాలి. సో సాధ్యమైనంత వరకు సర్దుకొని ముందుకు వెళ్ళడానికి ప్రయత్నించండి. ఇక అప్పటికీ అది అవ్వకపోతే అప్పుడు ఆ ఆప్షన్ చూస్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియో చూస్తున్న నువ్వు అసలు డైవర్స్లు ఎందుకు వస్తున్నాయి, ఎందుకు అవి ఎక్కువైపోతున్నాయి, ఎందుకు మన సమాజంలో ఒక మ్యారేజ్ సిస్టంలో కలిసి ఉండలేకపోతున్నామని నీకు అనిపిస్తుంది? అసలు ఏమనుకుంటున్నావు? ఏ కారణం వల్ల డైవర్స్లు ఎక్కువ అవుతున్నాయని చెప్పి అనుకుంటున్నావు? మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో షేర్ చేయండి. అంటే అలా గొడవలు అవుతూ కలిసి ఉండడం కంటే విడిపోవటం అనే ఆప్షన్ మంచిదా కాదా అని చెప్పి మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.